భారత అంతరిక్ష పరిశోధన సంస్థ భారతదేశ వ్యాప్తంగా నిర్వహిస్తున్న జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు షార్ కేంద్రంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. షార్లోని కురుప్ ఆడిటోరియంలో జరిగిన ఈ వేడుకల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రేణిగుంట విమానాశ్రయం నుండి ప్రత్యేక హెలికాప్టర్లో షార్కు చేరుకున్న పవన్ కళ్యాణ్ కు హెలీప్యాడ్ వద్ద షార్ డైరెక్టర్ అర్ముగం రాజరాజన్ పుష్పగుచ్చము అందించి స్వాగతం పలికారు. అనంతరం షార్లోని కురుఫ్ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన జాతీయ అంతరిక్ష దినోత్సవం వేడుకల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ వేడుకల్లో భాగంగా ముందుగా ఉప ముఖ్యమంత్రి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జాతీయ అంతరిక్ష దినోత్సవంపై ఇస్రో రూపొందించిన వీడియోను పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాస్త్రవేత్తలు మానవ రూపంలో ఉన్న దేవుళ్ళు అని, రాకెట్ ప్రయోగ కేంద్రంను చూడాలనే తన చిన్ననాటి కోరిక ఇప్పటికీ నెరవేరిందని, అబ్దుల్ కలాం చెప్పినట్లు ప్రతి ఒక్కరి ఆశయం పెద్దదిగా ఉంటేనే జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని, సినీ నిర్మాణాలు ఖర్చు కన్నా కూడా తక్కువ ఖర్చుతో ఇస్రో రాకెట్ ప్రయోగాలు చేస్తూ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుందని పవన్ కళ్యాణ్ అన్నారు. జాతీయ అంతరిక్ష దినోత్సవంపై ఇస్రో నిర్వహించిన క్విజ్ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమం SHAR director Arumugam Rajarajan, associate director Syed Hameed, controller Srinivasulu Reddy, జాతీయ అంతరిక్ష వేడుకలు అధ్యక్షులు T S Raghuram, Sriharikota committee chairman Shambhu Prasad, group director Gopikrishna, M L A Nelavala Vijayasri, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, పెద్ద సంఖ్యలో షార్ ఉద్యోగులు, స్కూల్ పిల్లలు పాల్గొన్నారు.
As we all know, as we are gathered here to celebrate the, the first anniversary of soft landing of, of Vikram lander on near the South Pole of South Pole region of Moon on twenty-third August, we celebrate to live to that anniversary. And when we, as our Honorable Prime Minister has spoken to celebrate that day as a National Space Day, as we celebrate, we stand on the, this all was made possible because we are able to stand on the shoulders, shoulders of the giants like the visionaries, those who thought of this kind of program, the scientists.
చాలామంది విద్యార్థుల్ని సిటీస్లో ఉన్న స్కూల్స్ కాదు, ఎక్కడో మారుమూల ఉన్న very interiors of India, interiors of Bharat, we go there and we reach out, we try to identify them, we try to educate them.
We try to dig the like you know we try to inculcate that scientific temperament in them. ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఆనందం కలిగింది. సగటు భారతీయుడిలో, సగటు ఒక మధ్య తరగతి, దిగువ మధ్య తరగతిలో డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర విలువలు మటుకు చాలా ఆకాశానికి ఉన్నంత విలువలు ఉంటాయి. ఈ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఏ ఎవరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరినీ చూసుకుంటా ఉంటే, వేదిక పైన ఉన్న డిస్టింగ్విష్ సైంటిస్ట్ అందరిని చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఈ జ్ఞానాన్ని ఏ అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు. భారతదేశాన్ని అంతరిక్ష చిత్రప మన చిత్రపటంలో పెట్టగలిగారంటే వాళ్ళు కొన్ని వద్దనుకున్నారు. ఆ విలువలు మన ఇళ్లలోనే ప్రారంభమవుతాయి, మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభమవుతాయి, మన అధ్యాపకుల దగ్గర ప్రారంభం, మన టీచర్ల దగ్గర ప్రారంభమవుతాయి. సో నాకు అమెరికాలో చెప్పింది ఏంటంటే, అంటే మీరు అందరూ విజిల్స్ వేస్తున్నా ఏళ్ళు వేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అంటే నేను కనిపించే వ్యక్తిని ఒక సినిమాలో చాలామంది కష్టం మీద, imagine around two thousand hundred and fifty people or two hundred people work together. Someone writes a script, someone create.